గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఒక ముఖ్యమైన బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను సెప్టెంబర్ నెలలో ఏ జాబ్స్ వస్తున్నాయో మనకు చూసుకున్నట్లయితే, ప్రధానంగా సెప్టెంబర్ నెలలో మనకు వచ్చే ముఖ్యమైన ఫస్ట్ వచ్చే జాబ్ నోటిఫికేషన్ ఏంటిది సార్ అంటే అది గ్రూప్ వన్ నోటిఫికేషన్ అండి. తర్వాత మనకు గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తారు. తర్వాత మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేస్తుంది సార్. ఈరోజు విద్యార్థులు చేస్తున్నటువంటి మహాగర్జన అనుగుణంగా ప్రభుత్వం ఒక మెట్టు దిగి వచ్చి సెప్టెంబర్ మాసంలో అంటే ఈ యొక్క group one and group two, group three ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత సెప్టెంబర్ ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ మాసంలో సో ఈ యొక్క ఉద్యోగాల ప్రకటన ఇద్దామనేసి ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. గతంలో అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ డిలే అయ్యి ఈ సంవత్సరం అంటే దాదాపుగా సంవత్సరం అవుతుంది సార్. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు రాబోతుంది సార్. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో వచ్చే నోటిఫికేషన్స్ ఇవే సార్. గ్రూప్ వన్ నోటిఫికేషన్ మొదటి నోటిఫికేషన్గా తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ముందడుగు వేస్తుంది. అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులకు ఆల్మోస్ట్ ఈ టెట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, ఎగ్జామ్స్ కూడా రా నిర్వహిస్తున్నారు, రాస్తున్నారు కూడా. సో ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. తర్వాత ప్రభుత్వానికి ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు చాలా అవసరం రక్షణ విభాగంలో. సో అందుకోసమే ఈ యొక్క భర్తీ కూడా శరవేగంతో భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. గతంలో చెప్పిన విధంగా ఏదైతే వన్ ఇయర్లో టూ ల్యాక్స్ ఉద్యోగాలు ఇస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో రాకముందు వాగ్దానం చేసిందో, సో ఈరోజు దానిని ముందడుగు వేయడానికి మళ్ళీ జాబ్ క్యాలెండర్ రూపంలో మళ్ళీ వస్తుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో మళ్ళీ నోటిఫికేషన్ వస్తాయి. సో చూసినాం నిన్ననే వివిధ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు, ఆల్రెడీ పాత నోటిఫికేషన్స్ ఉన్నాయి, అవి భర్తీ కాకముందు కొత్త నోటిఫికేషన్ ఎట్లా ఇవ్వాలి, మరి ఎట్లా ఇవ్వాలి అనేసి చెప్తున్నారు. సో వాళ్ళ మాటలు చూస్తే ఖచ్చితంగా ఆగస్టు ఆర్ సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చేటట్టే ఉన్నారు. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిది సార్ అంటే, మనకు గతంలో జిపిఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇస్తామనేసి ప్రభుత్వము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇస్తామనేసి అనేసి చర్చలు కూడా జరిగినాయి. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇంకా ఏం రాలేదు. స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు, సార్ ఇంకా అప్డేట్ ఏమైనా వచ్చిందా లేదా అనేసి. అయితే వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటిది సార్ అంటే, ఏదైతే రెవెన్యూ వర్గాలు ఉన్నాయో ఆ నేతలు మా ఆ పోస్టులు మాతోనే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ అనేది కొంచెం డిలే అయింది. ఖచ్చితంగా మళ్ళీ దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రావాల్సి ఉన్నది. మరి ఖచ్చితంగా జూన్ టూ నుంచే రెవెన్యూ సంబంధించినటువంటి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏదైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా శరవేగంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. గతంలో ఏదైతే నోటిఫికేషన్స్ ఇస్తున్నాము అనేసి హామీ ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు దాన్ని నెరవేర్చడానికి ఒక ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనకు కనబడుతుంది. ఖచ్చితంగా మనకు జీపీఓ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది కొనసాగించండి. ఖచ్చితంగా నోటవి నోటిఫికేషన్స్ అనేది యథావిధిగా వస్తాయి. తెలంగాణ ప్రభుత్వంలో మళ్ళీ ఆ నోటిఫికేషన్తో మోగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో డిలే చేసుకుంటే మీరు మళ్ళీ తర్వాత బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా డిలే చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అన్ని కంటిన్యూ చేసుకోండి my dear friends. ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి వీడియో అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.